సాహిత్య ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా ఆమె యొక్క శోభన గదిలో అడుగుపెట్టిందో ఆమె ఆశ్చర్యపోయింది రూము డెకరేషన్ మొత్తం చూస్తూ. పువ్వులతో చాలా నిండుగా అందంగా రొమాంటిక్గా వేరొక ఆవిడ సర్దుతూ ఉంది రూమ్లో. ఆమె ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసిందో అక్కడ సాహిత్యను ఒక సింపుల్ శారీలో చూసి ఆశ్చర్యపడింది. ఏమిటి కొత్త పెళ్లి కూతురు అంటే పట్టుచీరతో నగలు వేసుకుని వస్తుంది అని అనుకున్నది. ఆమె చూపులకు సాహిత్య మొహమాటంగా చూసింది, ఏమి చెప్పాలో తెలియక. అప్పుడు ఆ పెద్దావిడ మాట్లాడింది. నా పేరు జానకి, నేను ఈ పక్కింట్లోనే ఉంటాను. రెండు గంటల క్రితమే మీ మావయ్య గారు నాకు కాల్ చేసి చెప్పారు, ఈరోజు అనుకోని పరిస్థితుల్లో అతని ఒక్కగాని ఒక కొడుకు పెళ్లి చేశారు హాస్పిటల్లో అని. ఆపై తర్వాత కార్యక్రమాలు ఇక్కడ ఇంటిలో ఏమి కావాలో వాటిని నన్ను అరేంజ్ చేయమని చెప్పారు కాల్లో. కానీ ఇక్కడ నీకంటూ ఎవరు హాతీ ఇచ్చి తీసుకురావడానికంటూ ఎవరు సమయానికి లేరు అని బాధపడకు. నీకు ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలువు, నేను పక్కింట్లోనే ఉంటాను. ఇంకా నేను వెళ్తాను అని ఆమె వెళ్ళిపోయింది. సాహిత్య ఆ రూమ్ని అలా ఆశ్చర్యంగా చూస్తుంది, మనసులో ఇలా అనుకుంటూ, నేను ఎప్పుడూ ఇంత పెద్ద రూమ్ అయితే చూడలేదు. ఇతడి ఇల్లు చాలా పెద్దగా ఉంది. ఇన్నాళ్ళు ఇతడొక్కడే ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నాడు అంటే నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఆమె వెళ్ళి మంచం మీద కూర్చుంది ఏదో ఆలోచిస్తూ. తన పెళ్లి ఎందుకంత హడావిడిగా జరగాల్సి వచ్చింది, కనీసం తనకి పెళ్లి చీర కట్టుకునే దానికి కూడా సమయం ఇవ్వకుండా అని. కొంతసేపట్లోనే బెడ్రూమ్ డోర్స్ అనేవి ఎవరో తన్నినట్టు గట్టిగా తెరుచుకున్నాయి పెద్దగా సౌండ్ చేస్తూ. దానికి సాహిత్య మంచం పైనుంచి ఉలికిపడి పైకి లేచి నిల్చుంది భయంతో. అప్పుడే కార్తీక్ గదిలోకి కోపంగా వస్తూ ఎవరినో చిన్నగా తిట్టుకుంటున్నట్టు అతడిలో అతడు కనిపించాడు ఆమెకు. అతని అవతారం ఎలా ఉంది అంటే అతడు నేవీ బ్లూ కలర్ సూట్ వేసుకుని ఉన్నాడు. అతడి యొక్క నెక్ టై అనేది అతడి మెడలో వేలాడుతుంది చాలా వీక్గా. అతడి జుట్టు చిందరవందంగా ఉంది. అతడు అలా ఉన్నా సరే అతడు చూడటానికి సినిమా హీరో కూడా చాలు, అంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఏదో తెలియని ప్రత్యేకమైన ఆకర్షణ అతడిలో ఉంది. అది ఎలాంటి అమ్మాయి అయినా సరే అతడి వైపు పడేలా చేస్తుంది. సాహిత్య అయితే కలలో కూడా అనుకోలేదు ఇలాంటి అందగాడిని అనుకోకుండా భార్యగా అయిపోతుంది అని. అతడు ఎప్పుడైతే అతడి రూమ్ అంతా పువ్వులతో నింపేసిందని చూశాడో ఆ గది అంతా రొమాంటిక్గా పువ్వుల వాసనతో నిండగా అది అతడికి చిరెత్తుకొచ్చేలా చేసింది. ఈ పనికిమాలిన పువ్వులు నా గదిలో అలంకరించింది ఎవడ్రా అని అతడు ఒక్కసారిగా అరవగా అతడి అరుపుకి ఆమె బిగుసుకుపోయింది. అతడి స్లాంగ్ చాలా మాస్గా ఉంది. ఎందుకు అతడు మరీ అంత కోపడ్డాడు కేవలం పువ్వుల అలంకరణ చూసి అని. అతడు చుట్టూ ఉన్న పువ్వులను కోపంగా చూస్తూ అతడు ఎప్పుడైతే ఆమెను అతడి బెడ్రూమ్లో చూశాడో అతని కళ్ళు మరింత పెద్దవిగా మారి అతడి కనురెప్పలు ముడుచుకున్నాయి, ఏదో చూడకూడనిది అతడి రూమ్లో చూసినట్టు.
నువ్వా? నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావు అని అతడు కోపంగా అడిగాడు ఆమె దగ్గరకు వస్తూ. ఆమె టెన్షన్ అయింది. ఏం చెప్పాలో తెలియక అలానే ఉండిపోయింది. సమాధానమేది అని అతడు అడిగాడు. ఆమె తన చేతులను నలుపుకుంటూ ఉద్రిక్తతతో, అలా అడుగుతారు ఏంటండి, నేను మీ వైఫ్ని కదా, పైగా ఈరోజు మన ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. ఆమెను చెప్పనివ్వకుండా ఒక్కసారిగా గట్టిగా అరిచాడు. పక్కనే ఉన్న ఫ్లవర్ వేజ్ని తీసి గోడకి బలంగా విసురుతూ. ఆమె గుండె జారి కింద పడినట్టుగా ఆమె అతని వైపు ఉండిపోయింది. అతనిని చూడటానికి అందంగానే ఉండి ఉండొచ్చు, కానీ అతడు కోపంలో రాక్షసుడికి ఏమాత్రం తక్కువ కాదు. లేదు, నువ్వు నా పెళ్ళానివి కాదు, నువ్వు మాయల మరాఠీవి, నా లైఫ్లోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా నాశనం చేయడానికి వచ్చిన స్వార్థపరురాలివి. ఆమె ఏమి విన్నదో నమ్మలేకపోయింది. తన గుండె చప్పుడు ఆగినంత పనయింది. తాను ఏదో చెప్పడానికి అని నోరు తెరవబోయింది. కానీ అతడు ఎప్పుడైతే మంచాన్ని బలంగా తన్నాడో ఆమె పక్కనే అతని బలానికి ఆ మంచం అనేది కొన్ని ఇంచుల దూరం వెనక్కి జరిగింది. అది చాలు కార్తీక్ ఎంత కోపంతో మరిగిపోతున్నాడో ఆమెకు అర్థం కావడానికి. ఒక కింగ్ సైజ్ లాంటి మంచాన్ని ఒక్క తన్నుతో కదిలించడం అనేది మాటలైతే కాదు అని తను భయపడింది. అదే అతడి మంచానికి బదులు ఆమెని తన్ని ఉంటే ఆ బలానికి తనకి ఏమై ఉండేదో అని భయపడింది. అతడు వెంటనే వెనక్కి తిరిగాడు ఆమె ముఖాన్ని చూడకుండా. ఇంకా ఇక్కడే ఎందుకున్నావు? బయటికి తగలడు, నేను నిన్ను ఏదో ఒకటి చేయకముందే. అంతే, అతని యొక్క బెదిరింపుకి ఆమె వెన్నులో వణుకు వచ్చింది. అతడు ఉన్న కోపంలో ఆమెను ఏదైనా చేసినా చేయొచ్చు అని ఆమె యొక్క చున్నీని గట్టిగా పట్టుకుంది ఉద్విగ్నతతో. అక్కడ నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. అయినా అంతటి భయాన్ని చూసిన ఎవరైనా సరే ఒక క్షణం ఎలా ఉండగలరు? ఎవరికి తెలుసు ఆ కోపంలో అతడు ఇంకేం చేస్తాడు? ఆమె ఎప్పుడైతే హాల్లోకి వచ్చిందో భయంగా అక్కడే ఉన్న సోఫా మీద కూర్చుని తన రెండు మోకాళ్లను తన చెస్ట్ దగ్గరకు లాక్కొని తన ముఖాన్ని తన మోకాళ్ళలో పెట్టుకుని దాచుకుంది భయంగా, తన కంటిలో కన్నీరు తిరుగుతూ ఉండగా. ఎలాంటి అమ్మాయికైనా ఒక ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి తన ఫస్ట్ నైట్ గురించి. కానీ ఎవరు ఊహించరు కదా ఫస్ట్ నైట్నే మొగుడు అంతగా భయపడితే పెళ్ళాం తనని తాను కాపాడుకోవడం కోసం అతడి నుంచి పారిపోవాల్సి వస్తుంది అని. ఎందుకు అతడు నా మీద అంత కోపంగా ఉన్నాడు? అతను ఎందుకు పిచ్చివాగుడు వాగుతున్నాడు? నేనేదో అతడి జీవితాన్ని నిజంగానే నాశనం చేసినట్టు అని అంటూ ఆమె ఒంటరిగా తనని తాను హగ్ చేసుకుంటూ అలానే పడుకోవడానికి ట్రై చేసింది, తన వణుకుతున్న హృదయాన్ని తన అరచేతిలో పెట్టుకున్నట్లు. ఒకవేళ అతడి అమ్మ లేదా అతని నాన్న నన్ను ఇక్కడ ఇలా చూస్తే ఏమనుకుంటారు? అయినా వాళ్ళు ఎలా చూస్తారులే, అతడి అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంది కదా తన హార్ట్ సర్జరీ కోసం, తన హస్బెండ్ కూడా తనతోనే ఉన్నాడు కదా, ఇంకా నా బాధను ఇక్కడ ఎవరు చూస్తారులే అని తనపై తానే జాలిగా మాట్లాడుకుంది.
కార్తీక్ అమ్మ పేరు లలితమ్మ. ఆమెనే ఈ పెళ్లికి కారకురాలు. ఆమెకు హార్ట్ సర్జరీ చేయాల్సి వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కానీ ఆమె సర్జరీ అయ్యాక బతుకుతుందా లేదా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని తేల్చి డాక్టర్ చెప్పారు. దానివలన ఆమె చాలా భయపడింది. ఆమె ఒకవేళ చనిపోతే ఆమె ఒక్కగాని ఒక్క కొడుకు అయిన కార్తీక్ పెళ్లిని చూడలేను అని భయపడి ఆమె కార్తీక్ని అప్పటికప్పుడే పెళ్లి చేసుకోవాలని ఆరోపించింది. దానికి కార్తీక్ మొదట్లో అసలు ఒప్పుకోలేదు. తెలియని వాళ్ళని ఎలా చేసుకోవాలి అని. పైగా కార్తీక్ అమ్మాయిల విషయంలో అతనికి ఇష్టమైన ఆదర్శ లక్షణాలు చాలా అరుదైనవి, తెలివైనవి, ప్రత్యేకమైనవి. కానీ ఆఖరి క్షణాల్లో ఎప్పుడైతే అతని అమ్మ ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్లాల్సి వచ్చినదో, ఆమె వెళ్ళను అని పట్టుపట్టిందో, అప్పుడు కార్తీక్ దిక్కుతోచని స్థితిలో అతని అమ్మ చూపించిన ఆమె యొక్క తన పర్సనల్ మేడ్ అయిన సాహిత్యతో పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది అయిష్టంగా. పూర్తిగా అసలు అతడి అమ్మ అంత తక్కువ టైంలో కేవలం ఒక పని మనిషిని ఎందుకు ఎంచుకుంది అంత సులువుగా అని అతడు ఆలోచించలేదు. అలాగా కొన్ని వేల కోట్లకి వారసుడైన తన కొడుకుని ఆమె పని మనిషితో పెళ్లి చేపించింది అప్పటికి అప్పుడే. కార్తీక్కి అసలు సాహిత్య ఎవరో కూడా తెలియదు ఇంతకుముందు. అతడు కేవలం అతడి తల్లి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఆమెను రెండుసార్లు చూశాడు. అంతకు మించి సాహిత్య గురించి ఒక్క పేరు తప్ప ఆమె యొక్క గతం లేదా ఆమె పర్సనల్ థింగ్స్ అనేది ఒక్కటి కూడా ఇతడికి కొంచెం కూడా తెలియదు. కార్తీక్ చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే పెరిగాడు కొన్ని కారణాల వల్ల. చిన్న వయసులోనే అతడిని అతడి తల్లిదండ్రులు విదేశాలకి పంపించేశారు అతడి పై చదువుల కోసం. ఈ మధ్యనే అతడి హోమ్ టౌన్కి తిరిగి వచ్చాడు ఒక వైస్ చైర్మన్గా, తన కుటుంబానికి చెందిన ప్రపంచవ్యాప్త వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడిగా. త్వరలోనే సీఈఓ బాధ్యతలు స్వీకరించబోతున్నాడు కూడా. కానీ అతడు సాహిత్యను చూడలేదు ఇంతకు ముందు. ఎందుకు అనగా అతడు అతడి తల్లిదండ్రులతో కలిసి బతకకుండా వేరేగా పెద్ద భవంతిని నిర్మించుకుని ఒంటరిగా జీవిస్తూ అతని పని అతడు చేసుకుంటున్నాడు. అతడికి చిన్న చిన్న విషయాలంటే నచ్చవు. అతనికి ఎల్లప్పుడూ ఎలా ఉండాలి అంటే అన్నీ రిచ్గా ఉండాలి, పెద్ద పెద్ద భవంతులు ఉండాలి. అలాంటి కార్తీక్ ఎప్పుడూ ఉన్నత స్థాయి కలిగిన మహిళని వివాహం చేసుకోవాలని కలలు కనేవాడు. కానీ విధికి వేరే ప్రణాళికలు ఉన్నాయి. తన జీవితం అంతా ఒక పని మనిషితో బంధించబడతానని అతడు ఎప్పుడూ ఊహించలేదు. తన గొప్ప ఆశలు కలలకి పూర్తిగా భిన్నంగా ఉన్న ఈ వాస్తవం అతడిని ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. అందుకే ఇంత కోపం చూపించాడు ఆమెను అతని రూంలో చూడగానే. మరుసటి రోజు ఉదయం ఎనిమిది కావస్తుంది. లాస్ట్ నైట్ నా సాహిత్య సరిగ్గా పడుకోకపోవడం వల్ల భయంతో ఆమె లేట్గా పడుకుంది. ఇప్పుడు ఇంకా పడుకుని ఉంది కావున ఆమెపై ఒక్కసారిగా నీళ్లు ఎవరో ఆమెపై చిమ్మారు గట్టిగా. ఆమె భయపడి అరిచి కళ్ళు తెరిచింది. కానీ తన ముందటే తన భర్త కార్తీక్ భయంకరంగా చూస్తూ చేతుల మగ్గుతో నిలబడి ఆమె ముందే ఉన్నాడు. ఆమె వెంటనే సోఫా పైనుంచి పైకి లేచి నిలుచుంది భయంగా. అతడు ఆమెను కోపంగా చూస్తూ ఉండడం చూసి, రోజంతా పడుకోవచ్చు అనుకున్నావా నాలాంటి డబ్బున్నవాణ్ణి చేసుకున్నాక అని అతడు కోపంగా అడిగాడు.
లేదు, కానీ ఆమెను మాట్లాడనివ్వలేదు అతడు. నాకు తెలుసు నువ్వెందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు. నాలాంటి డబ్బున్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే అన్ని రకాల సౌకర్యాలు అనుభవించవచ్చనేగా. నీ పని మనిషి ఉద్యోగం మానేసి ఇలా రాజభోగాలు అనుభవించడానికేగా. కానీ నేను నిన్ను అలాంటివి ఏమీ అనుభవించనివ్వను ఇక్కడ. అతడు మళ్ళీ చాలా కఠినంగా మాట్లాడడం చూసి ఆమె బాధగా మాట్లాడింది. ఎందుకు నాతో అలా మాట్లాడుతున్నారు మీరు? నేను మీ భార్యను అని అనగా, నా భార్యవి కాదు, నువ్వు ఒక పని మనిషివి. అవును, ఇప్పటి నుంచి నువ్వు నా పని మనిషి. ఈ ఇంట్లో ఉన్న ప్రతి పని నువ్వే చెయ్యాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఇంట్లో ఎలాంటి చిన్న పని అయినా సరే ప్రతి ఒక్కటి ప్రతిరోజు క్లీన్ చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు నేను లేకముందే నువ్వు లేచి నాకు బ్రేక్ఫాస్ట్ చేసి రెడీగా ఉంచాలి. సాయంత్రం ఇంటికి తిరిగి రాకముందే నాకు నచ్చిన డిన్నర్ ఏదో అదే నువ్వు చేసి పెట్టాలి. ఇందులో నువ్వు ఎలాంటి పని చేయకపోయినా నీకు పరిణామాలు వేరేలా ఉంటాయి. నువ్వు చేస్తావు, ఖచ్చితంగా చేసి తీరుతావు. అతడు చెప్తున్న లిస్టును చూసి ఆమె గుండె బిగుసుకుపోయింది. అతడు ఒక కఠినత్వంతో కూడిన మాటలు, అతడి యొక్క పనుల లిస్టు ఆమె ఇప్పటికీ నమ్మలేకపోతుంది. ఆమె యొక్క భర్త ఆమెను ఇకపై ఎలా ట్రీట్ చేస్తాడు అనుకుంటూ. కానీ ఇక్కడ మీకంటూ వేరే మెయిడ్స్ ఉన్నారని నేను విన్నాను. అలాంటప్పుడు అన్ని పనులు నాకు ఒక్కదానికి ఎందుకు చెప్తున్నారు మీరు అని ఆమె కొంచెం సంకోచంగా అడిగింది నెమ్మదిగా. వేరే పని మనిషి ఎందుకు ఉండాలి? నువ్వు పని మనిషివేగా, అందుకే వాళ్ళందరినీ తీసిపాదబ్బా. నువ్వెక్కడి నుంచి అన్ని పనులు నువ్వే చేయాలి, ఇదే నీ పని. అతడు అలా మాట్లాడుతూ ఆమె ముఖాన్ని గమనించాడు. ఆమె చాలా ఇన్నోసెంట్గా తనని చూస్తుంది. అంత ఇన్నోసెంట్గా నటించుకో, నాకు బాగా తెలుసు నీలాంటి ఒక పని మనిషి ఎందుకు నాలాంటి ఒక కోటీశ్వరుని పెళ్లి చేసుకోవాలనుకుంటుందో. ఇదంతా డబ్బుల కోసమేగా, డబ్బుల నుంచి వచ్చే ప్రయోజనాల గురించేగా, అవునా కాదా అని అడగగా, కానే కాదు, నేను ఎప్పుడూ డబ్బుల గురించి ఆలోచించలేదండి. నిజంగా చెప్తున్నాను, అలాంటి ఆలోచన అనేది నా లైఫ్లో ఒక్కసారి కూడా నాకు రానేలేదు. అతడు వ్యంగ్యంగా స్మైల్ చేశాడు. ఓ అవునా, అలా అయితే నువ్వు నన్ను ఎలాగైనా అనుభవించాలనుకున్నావు కదా, అంతగా నచ్చేసానా నేను నీకు? నాలాంటి హ్యాండ్సమ్ లాంటి అబ్బాయిని చూస్తే ఊరికే ఉండలేకపోయావా నువ్వు? సరే, ఎన్నిసార్లు నన్ను ఊహించుకున్నావు నేను నీతో అది చేస్తున్నట్టు అని అతడు అడగగా ఆమె గుండె ముక్కలైపోయింది. అతడు ఆమెను అంత చీప్గా మాట్లాడుతూ ఉంటే. గుర్తుపెట్టుకో, నేను నిన్ను అస్సలు తాకనివ్వను. అలానే నేను నిన్ను కూడా తాకనే తాకను. నేను నిన్ను ఎంత ద్వేషిస్తున్నాననేది నువ్వు ప్రతిరోజు నా నుంచి చూస్తూనే ఉంటావు. ఆమె వణుకుతూ మాట్లాడింది. మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అతడు చిరాకుగా అరిచాడు. Shut up, just shut up. వెళ్ళి ఇల్లంతా శుభ్రం చేయి, నాకు బ్రేక్ఫాస్ట్ కుక్ చేయి. నీకు నేను కేవలం ట్వంటీ మినిట్స్ టైం ఇస్తున్నాను అని అతడు ఆర్డర్ వేశాడు. ఆమె నోరు వెల్లడించింది. ఇంత తక్కువ టైంలో తను ఎలా స్పీడ్గా వర్క్ చేస్తాను అని చెప్పి ఆమె తల ఊపి ఆమెలో వస్తున్న కన్నీరు ఆపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఇప్పుడు సమయం మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అయింది. సాహిత్య అతని బెడ్రూమ్లోకి అడుగుపెట్టింది రెండవసారి మళ్ళీ. కేవలం అతడు ఆఫీస్కి వెళ్ళిపోయాక అన్ని పనులు అయ్యాక ఆమె ఈ రూమ్లోకి అడుగుపెట్టింది క్లీన్ చేస్తాది. అతడి రూమ్ నైట్ ఎంత అందంగా ఉందో ఇప్పుడు అంత నాశనమై ఉంది. అతడు గదిలో ఉన్న పువ్వులన్నింటినీ తెంపేసి కింద పడేసి బెడ్షీట్స్ అన్ని దూరంగా తోసేసి ఫర్నిచర్ అనేవి విరగ్గొట్టి పడేశాడు. ఆమె చాలా బాధపడింది అదంతా చూసి. ఎందుకు అంత కోపం? అయినా నేను దాని గురించి ఎందుకు ఆలోచించిన అనవసరంలే. ముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో అది చూసుకుని వెళ్ళిపోవడం మంచిది. అతను మళ్ళీ తిరిగి వచ్చేలోపే అన్ని గదులను శుభ్రం చేయాలి. ఇప్పుడు ఈ రూమ్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. ఇది కూడా క్లీన్ చేసేస్తే మళ్ళీ నేను రేపటి వరకు ఈ గదిలోకి అడుగు పెట్టక్కర్లేదు అని అనుకుంటూ ఆమె బెడ్షీట్స్లను ఫ్లోర్ నుంచి తీసి పక్కన పెడుతుంది. అంత లోపలనే తన ఫోన్ అనేది మోగడం స్టార్ట్ అయింది. ఆమె ముందు పట్టించుకోకుండా పని మాత్రమే చేసుకుందాం అనుకుంది. కానీ ఆమె ఎప్పుడైతే ఫోన్ నంబర్ చూసిందో వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేసింది. ఎందుకంటే ఇది అతడి అమ్మ లలితమ్మ నుంచి వస్తున్న కాల్. హలో అని అని ఆమె అనగా లలితమ్మ చిన్నగా మాట్లాడింది. హలో సాహిత్య, చెప్పండి మేడం అని లలితమ్మని సాహిత్య పిలవగా దానికి లలితమ్మ ఒప్పుకోలేదు. నేను నీకు చెప్పాను కదా నన్ను అత్తయ్య అని పిలవమని, మళ్ళీ మేడం అని ఎందుకు పిలిచావు? నన్ను క్షమించండి, మిమ్మల్ని మేడం అని ఎప్పుడు పిలుస్తూనే ఉండేదానిని కదా, అదే నాకు అలవాటైపోయింది, అందుకే అనుకోకుండా ఇప్పుడు కూడా మిమ్మల్ని మేడం అని పిలిచాను. దానికి లలితమ్మ ఏమనలేదు అర్థం చేసుకుంటూ. నాకు అర్థమైంది, బట్ స్టిల్ నువ్వు నీ అలవాటును మానుకోవాలి. నువ్వు నా మెయిడ్గా వర్క్ చేసి ఉండొచ్చు ఇంతకుముందు, కానీ ఇప్పుడు నువ్వు నా కోడలివి, నా ముద్దుల కొడుకు భార్యవి. సో ప్లీజ్ అత్తయ్య అనే నన్ను పిలువు, సరేనా? సరే అత్తయ్య. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది? నేను ఈరోజు హాస్పిటల్కి వద్దామనుకుంటున్నాను, నాకు మిమ్మల్ని చూడాలని ఉంది అని బాధగా అన్నది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, మీ మావయ్య నన్ను బాగానే చూసుకుంటున్నారు కదా, నువ్వు రావాల్సిన అవసరం అనేది లేదు. త్వరలోనే డిశ్చార్జ్ అవుతే కనుక మేమే వచ్చేస్తాం అక్కడికి. నీకు కొత్తగా పెళ్ళయింది, నీ సమయాన్ని కార్తిక్తో గడుపు, నాతో హాస్పిటల్లో కాదు. అక్కడ నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు అని బాధపడకు. మేం వచ్చాక నిన్ను చూసుకుంటాంలే, నువ్వు దేనికి టెన్షన్ అవ్వకు, ఒంటరిగా ఉన్నావని ఫీల్ అవ్వకు. ఆమె అలా జాగ్రత్తలు చెబుతూ ఉంటే అది ఒక కన్న తల్లి కూతురికి ఎలా చెప్తుందో అలానే సాహిత్య ఫీల్ అయింది. అంత మంచిదే లలితమ్మ కాబట్టి. నా కొడుకు ఏం చేస్తున్నాడు అని ఆమె అడిగింది. అతడు ఆఫీస్కి వెళ్ళాడత్తయ్య అని బదులిచ్చింది సాహిత్య. అయితే నువ్వేం చేస్తున్నావు అక్కడ ఒంటరిగా అని అడిగింది ఆసక్తితో. నేను అతడి బెడ్రూమ్ని శుభ్రం చేస్తున్నాను, ఈ లోపల మీరు నాకు కాల్ చేశారు. లలితమ్మ మధ్యలో మాట్లాడింది. అతడి బెడ్రూమ్నా? అది నీ బెడ్రూమ్ కూడా సాహిత్య. ఆగు, అతడు నిన్ను ఏదైనా అన్నాడా ఏంటి? ఆమె అలా అడగగా సాహిత్య చాలా సంకోచించింది. తనకి నిజం చెప్పాలని ఉంది, కానీ లలితమ్మ ఆరోగ్యం గురించి ఆలోచించి తను చెప్పలేకపోయింది. తను ఇప్పట్లో ఇలాంటివి ఏమీ కూడా తనకి చెప్పకూడదు అని నిర్ణయించుకుని నిశ్శబ్దంగా ఉండిపోయింది. కానీ వేరొకటి మాట్లాడింది. అలాంటిది ఏమీ లేదు అత్తయ్య, ఇక్కడ అంతా బాగానే ఉంది. అలా అయితే పర్వాలేదు, నేను కార్తీక్ కూడా కాల్ చేస్తాను అని ఆమె ఫోన్ కాల్ను కట్ చేసింది.
ఇప్పటికీ ఐదు రోజులైంది. ఒక్కసారైనా కార్తీక్ తనతో కనీసం ప్రేమతో కాకపోయినా కనీసం మామూలుగా అయినా మాట్లాడతాడేమో అని సాహిత్య ఎదురు చూస్తుంది. కానీ కార్తీక్ ఎప్పుడు కూడా అసలు ఇంటిలోనే ఉండటం లేదు. ఇంటికి లేటుగానే వస్తున్నాడు ప్రతిరోజు. పొద్దు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు. అంత పెద్ద ఇంటిలో సాహిత్య మాత్రమే ఒంటరిగా ఉంటుంది. తను లలితమ్మను చాలా మిస్ అవుతుంది. లలితమ్మ అంటే సాహిత్యకి చాలా మక్కువ. లలితమ్మ ఎప్పుడు కూడా సాహిత్యను ఒక పని మనిషిలా అనేదే చూడలేదు. తను ఇంట్లో పని మనిషిలానే చూసుకుంది. ఇంకా వీళ్ళ పెళ్లి బంధానికి వస్తే సాహిత్య చాలాసార్లు కార్తిక్తో మాట్లాడటానికి ట్రై చేసింది తన సైడ్ స్టోరీని చెప్పడం కోసం. కానీ అతడు ఆమెకి ఎప్పుడు కూడా అంత ఛాన్స్ అనేది ఇవ్వకుండా ఆమెను ఎప్పుడు మాటలు అంటూనే వచ్చాడు. కావున ఇప్పటికీ వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్ అనేది అస్సలు బాగోలేదు. వారిద్దరి మధ్యన ఎటువంటి శారీరక సంబంధం లేదు. అలానే ఫైటింగ్స్ లేవు, ఆర్గ్యుమెంట్స్ లేవు, మాటలు కూడా లేవు కొన్నాళ్ళకి. ఎప్పటిలాగానే కార్తిక్ బ్రేక్ఫాస్ట్ను చేస్తున్నాడు సైలెంట్గా. సాహిత్య కిచెన్ నుంచే అతనిని చూస్తుంది మౌనంగా. కార్తిక్ బ్రేక్ఫాస్ట్ ముగించి ఆఫీస్కు వెళ్ళబోతుండగా అతడు అతడి యొక్క ఫ్రెండ్ని ఇంట్లోకి రావడం చూసి చాలా సర్ప్రైజ్ అయ్యాడు. అసలు ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తెలియని సాహిత్య అక్కడికి వెళ్ళి మధ్యలో జోక్యం చేసుకోవాలని అనుకోలేదు. కేవలం సైలెంట్గా ఉండి చూస్తుంది. ఆ క్షణాన్ని ఆమె కార్తిక్ యొక్క స్వరాన్ని మళ్ళీ విన్నది ఐదు రోజుల తర్వాత. How are you man, ఎలా ఉన్నావు? దానికి అతడి ఫ్రెండ్ రమేష్ చిన్నగా స్మైల్ చేసి మాట్లాడాడు. నేను బాగానే ఉన్నాను, నువ్వు కూడా బాగానే ఉన్నావు అనుకుంటున్నా. అయినా బాగానే ఉంటావులే, పెళ్లి చేసుకున్నావు అని విన్నాను. Congratulations man. మొత్తానికి నువ్వు పెళ్లి చేసుకున్నావు. క్షమించు, నేను ఇంత లేటుగా వచ్చి నీకు విషెస్ చెప్తున్నందుకు. అతని ఫ్రెండ్కి ఈ మ్యాటర్ ఎలా తెలిసింది? అసలు ఇది ఎవరికి తెలియకుండా దాచాను కదా అని కార్తీక్ మనసులో అనుకున్నాడు. కానీ పైకి నకిలీ నవ్వును చూపిస్తూ thank you Ramesh అని అన్నాడు. కానీ నువ్వు ఎప్పుడూ ఒకటే చెప్పేవాడు కదా, నువ్వు డబ్బున్న అమ్మాయినే చేసుకుంటావు, ఎవరైతే మిస్ ఇండియాలా ఉంటుందో, ఎవరైతే నీ ఆశ అంతస్తుకి సరిపోతుందో, ఎవరైతే బాగా చదువుకుని వెల్ సెటిల్ అయి ఉంటుందో అని వ్యంగ్యంగా అన్నాడు. అది విన్న కార్తీక్ పిడికిలిని బిగించాడు అతడి కోపాన్ని బయట పెట్టకుండా ఉండడానికి. అసలు ఆ విషయం ఇప్పుడు సాగదీసి చెప్పడం అవసరమా నీకు అని అన్నాడు ఇరిటేటింగ్గా. ఎందుకు కాదు, నువ్వే కదా చెప్పావు ఒకసారి నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కన్నా అందమైన అమ్మాయిని, మంచి పొజిషన్లో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నవ్వుతూ అన్నాడు కావాలని వెటకారంగా. ఇంక చాలు రమేష్, నువ్వు ఇంక వెళ్ళిపోవచ్చు అని కార్తిక్ మర్యాదగా చెప్పడానికి ట్రై చేశాడు. అలా ఎలా వెళ్ళిపోతాను? ఇంత కష్టపడి మీ ఇంటికి వచ్చింది అలా వెళ్ళిపోవడానికి కాదు. నువ్వు చేసుకున్న అందమైన అమ్మాయి ఎవరో చూసి వెళ్తాకే వచ్చా అని అతడు అంటూ దిక్కులు చూశాడు. ఇంకో పక్క కార్తిక్ రక్తం మరిగిపోతుంది కోపంతో రమేష్ మాటలకు. రమేష్ కిచెన్లో నుండి చూస్తున్న సాహిత్యం చూశాడు. మనసులో ఎలా అనుకున్నాడు, నిజంగానే ఈ అమ్మాయి చాలా బాగుందే, నా గర్ల్ ఫ్రెండ్ కన్నా అందంగానే ఉంది, కానీ ఆమె రిచ్ పర్సన్ అయితే కాదుగా అని వంకరగా నవ్వుకున్నాడు. హే, నువ్వు సాహిత్య కదా, ఇలా రా అన్నాడు. సాహిత్య ఉలిక్కిపడింది ఎప్పుడైతే అతడు ఆమెను అక్కడికి రమ్మని పిలిచాడో. ఎందుకంటే తన కిచెన్లో ఉన్నప్పటికీ వాళ్ళిద్దరి మధ్యన జరిగే కాన్వర్సేషన్ మొత్తం అంతా కూడా వింటూ బాధపడింది కార్తీక్ కోసం. ఎందుకు అనగా ఆమె అప్పుడే రెండు విషయాలు రియలైజ్ అయ్యింది. ఒకటి, తను కార్తీక్ అనుకుని కోరుకున్న అమ్మాయికి ఉన్న లక్షణాలు తనకి లేవు అని, అందుకే కార్తీక్ ఆమెను అసహ్యించుకుంటున్నాడు, కోప్పడుతున్నాడు అని. ఇంకొకటి, అతడి ఫ్రెండ్స్ అతడిని వెక్కిరిస్తారు ఇప్పుడు ఆమె గురించి అందరికీ తెలిస్తే అని రమేష్ యొక్క మాట తీరు వల్ల అర్థమైపోయింది. అతడే అలా ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఉంటారు అని. కార్తీక్ ఎప్పుడూ చెప్పేటట్టుగా అందరికీ అతడి యొక్క కాబోయే భాగస్వామి గురించి తను ఒక మంచి పొజిషన్లో అయితే లేదు అని తనకు తాను కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయింది. కానీ రమేష్ మరలా ఆమెను పిలిచాడు. కావున తనకి వేరొక దారి లేక తను సంకోచంగా వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి నిలుచుంది బొమ్మలా, తన చేతి వేళ్లను నలుపుకుంటూ. Hi, nice to meet you అని అతడు చెయ్యి చాచాడు హ్యాండ్షేక్ కోసం. కానీ ఆమె తన రెండు చేతులను జోడించి నమస్కారం చేసింది పద్ధతిగా. దానికి రమేష్ ఒక్కసారిగా పగలపడి నవ్వాడు. అదేదో పెద్ద జోక్ అన్నట్టు ఈ ప్రపంచంలోనే. కానీ అతని నవ్వుకు గల కారణం ఏమిటో సాహిత్యకు అర్థం కాలేదు. కానీ కార్తిక్కి అర్థమైంది. కానీ కార్తిక్ ఏమీ అనలేకపోయాడు. రమేష్ పగలబడి నవ్వుతూనే ఉన్నాడు. అతడి కడుపును పట్టుకుంటూ వెక్కిలిగా కార్తిక్ వైపు చూశాడు. ఆహా, ఎలాంటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు కార్తిక్? ఈ పిల్లకి కనీసం హ్యాండ్షేక్ ఇవ్వాలన్నది కూడా తెలియదు, నమస్కారం చేస్తుంది ఏంటి? ఏ పల్లెటూరు పిల్లరా ఇది అని వెక్కిరించాడు సాహిత్యను అగౌరవపరుచుతూ. దానికి ఒక్కసారిగా గంభీరంగా అరిచాడు కార్తిక్. ఇంక చాలు రమేష్, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో. సాహిత్య ఉలిక్కిపడింది అతని యొక్క అరుపుకి. రమేష్ నవ్వు కూడా ఆగిపోయింది. నేను కావాలని అనలేదు అని రమేష్ కవర్ చేస్తుండగా I said get out అని కార్తిక్ అరిచాడు. మళ్ళీ దానికి రమేష్ చాలా అవమానంగా భావించి తల దించుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు మౌనంగా. సాహిత్య గుండె కొట్టుకోవడం ఎక్కువైంది. ఆమె తన చప్పుడుని తనే వినేంతగా. అంతలా ఆమె భయపడుతుంది కార్తిక్ యొక్క నిశ్శబ్దమైన కోపాన్ని డైరెక్ట్గా చూస్తూ. ఆమెకు అసలు ధైర్యం సరిపోలేదు కనీసం ఏదైనా చెబుదామంటే. అతడు అంత భయంకరంగా రమేష్ వెళ్ళిన వైపునే చూస్తూ ఉన్నాడు అతడి ఎర్రటి కళ్ళతో. ఆమెకి ఇప్పుడు ఇంకొకటి అర్థం కావట్లేదు. ఇప్పుడు అతని కోపానికి కారణం ఇది ఈమెనా లేక రమేష్నా? కార్తిక్ తల తీసేసినంత పని అయ్యింది. అతడి పరువు పోయినట్టుంది ఒక పని మనిషిని చేసుకున్నందుకు అని అతడు భావిస్తున్నాడా అని ఆమె లోపల భయపడింది. ఆమె అనవసరంగా నమస్కారం చేశాను, కనీసం కిచెన్లో అయినా వినపడలేనట్టు దాక్కుని ఉండవలసింది అని పశ్చాత్తాపపడింది. నన్ను క్షమించండి, ఒకరికి నమస్కారం చేయడం అనేది మర్యాదని మాత్రమే అనుకున్నాను. అతను చూడ్డానికి చాలా రిచ్గా కనిపించారు. అతని హ్యాండ్ షేక్ నాలాంటి పని మనిషికి ఇస్తే అది అగౌరవపరిచినట్టు ఉంటుందని అనుకున్నాను. అందుకే నేను నమస్కరించాను, నన్ను క్షమించండి. అలా ఆమె చెబుతూ ఉండగా కార్తిక్ ఆమెను తన పదునైన కళ్ళతో కోపంగా చూశాడు. ఆమె మాటను ఆమె గొంతులోనే నిలిపివేస్తూ, నీ తీపి కబుర్లు చెప్పడం ఆపు. నువ్వు కావాలని నన్ను ఎదవని చేసావు నా ఫ్రెండ్ దగ్గర కదా అంటూ అతడు కుంగిపోతున్నాడు అవమానంతో. నేను దేని గురించి అయితే భయపడ్డాను, దేనినైతే దాచాలని ప్రయత్నించాను, దాన్ని నువ్వంతా బట్టబయలు చేసి నాశనం చేసావు కదే. నా పరువు అంతా పోయింది. నేను ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఆ రమేష్ గాడు వెళ్ళి నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాడు నేను ఎవరిని పెళ్లి చేసుకున్నాను అండ్ నువ్వు ఎలాంటి దానివో. రేపొద్దున్న నేను ఎలా నా తల్లిని ఎత్తుకుని వాళ్ళ ముందు తిరిగేది? వాళ్ళందరూ నన్ను వెక్కిరిస్తారు, నన్ను తక్కువ చేసి చూస్తారు, నీలాంటి దాన్ని చేసుకున్నానని చెప్పి అని అంటూ అతడు అతడి తలను పట్టుకున్నాడు ఫ్రస్ట్రేషన్తో అరుస్తూ. ఆమె కళ్ళల్లో నీరు గిరగిరా అని తిరిగాయి. ఆమె తలను అడ్డంగా ఊపుతూ తను కూడా కృంగిపోతూ లోపల, కార్తీక్ దయచేసి అలా అనొద్దు అని ఆమె నచ్చ చెప్పబోతూ ఉండగా అతడు పళ్ళను బిగిస్తూ ఆమెను చూశాడు. అసలు నువ్వు ఎందుకున్నావు అక్కడ? అక్కడ నేను చూసినప్పుడు నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండాలి కదా, నువ్వు ఎందుకు వెళ్ళలేదు? నువ్వు కావాలని ఉన్నావు అక్కడ? ఆమె గుటక వేసింది తన డ్రెస్ అంచును పట్టుకుంటూ టెన్షన్గా. నేను అంత దూరం ఏది ఆలోచించలేదు. నేను ఆ టైంలో ఏదో ఆలోచిస్తూ అలా ఉండిపోయాను. అతడు ఒక్కసారిగా అతడి చేయిని ఎత్తాడు. ఆమె భయపడిపోయింది అతడు ఆమెని చెంపదెబ్బ కొట్టబోతున్నాడు అని. కానీ అతడు అతడి యొక్క ఫోన్ని నేలకేసి కొట్టి మాట్లాడాడు. చాలా సంతోషంగా ఉంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది. కేవలం ఇంట్లో మాత్రమే నాకు ప్రశాంతత లేదని బాధపడ్డా ఇన్నాళ్ళు. ఇప్పుడు నాకు బయట ఆఫీస్లో కూడా నాకు నీలాప నిందలు ఎదురవుతాయన్నమాట. నన్ను ఇంకెవరు రెస్పెక్ట్ ఇవ్వరు. ఇన్నాళ్ళు నేను కష్టపడి ఇంత స్థాయికి వచ్చిందంతా ఒక్క పెళ్లితో నాశనం అయ్యింది. ఎంతమంది అమ్మాయిలు నేను తిరస్కరించానో తెలుసా? ఇప్పుడు వాళ్ళందరూ నన్ను వెక్కిరిస్తారు, నేను ఒక పని మనిషిని పెళ్లి చేసుకున్నానని. ఎంత దీనమైన జీవితం నాది. అతని మాటలు ఒక్కసారిగా ఆగాయి ఎప్పుడైతే ఆమె కన్నీళ్లను ఆపుకుంటూ మళ్ళీ మాట్లాడిందో. నన్ను క్షమించండి, మీరు ఇంతగా బాధపడతారని తెలిసి ఉంటే నేను అప్పుడే. హా, నీకు నిజంగా ఏమీ తెలియదు, నువ్వు చాలా ఇన్నోసెంట్వి, నువ్వు ఇప్పుడే పుట్టి పెరిగావు కదా, ఇదంతా నా తప్పే. నీలాంటి ఒక మెయిడ్ని పెళ్లి చేసుకున్నాను, ఎవరికైతే ఏమీ తెలియదు, ఒక్క యాక్టింగ్ తప్ప అని అతడు అగ్నిపర్వతంలో ఉప్పొంగి కోపంగా మాటలు విసురుతూ అతడి పగిలి ఉన్న ఫోన్ పైనుంచి అతని బూటు కాళ్ళతో తొక్కుతూ అక్కడి నుంచి బయటకు వెళుతూ ఉండగా ఆమె కన్నీటితో అతడిని చూసింది. అప్పుడే అతడు అతడి భుజం పైనుంచి వెనక్కి చూసి ఒక హెచ్చరిక ఇచ్చాడు అతడి దవడ కోపంతో బిగుసుకుంటూ ఉండగా. నా జీవితాన్ని నాశనం చేసిన నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను అని వెళ్ళిపోయాడు. అది విన్న ఆమెకు వెన్నెలో వణుకు పుట్టింది. ఆ మాటలతోనే కథ మలుపు తిరిగింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? కార్తీక్ కోపం హద్దులు దాటిపోయింది. చివరికి ఒంటరిగా ఉన్న ఆమెను అతడు ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తరువాతి భాగంలో.